దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. అన్ని విషయాలు, అన్ని కార్యాలు దేవుడు ఎంత గొప్ప కార్యాలు మన జీవితాలు చేయడానికి, సమస్తము సమకూర్చడానికి, నేనే దేవుణ్ణి, నేనే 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 నీతో నాతో చెప్పడానికి ఎన్ని కార్యాలైనా మన జీవితాల్లో చేస్తారు కదా. యెషయా అరవై మూడో అధ్యాయము మొదటి వచనం చూద్దాం. రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరంట? శోభిత వస్త్రములను ధరించిన వాడై గాంభీరంగా నడుచుచు బొస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు? దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎవడు అని అడిగిన తర్వాత జవాబిస్తున్న దేవాది దేవుడు ఆయనే మనకు సమస్తం సమకూర్చేవాడు. నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రక్షించుటకు బలాఢ్యుడైన నేనే, దేవునికి మహిమ కలుగును గాక. నీ వస్త్రములు ఎర్రగా ఉన్నదేమి? నీ బట్టలు ద్రాక్ష గానుగులను తొక్కుచుండు వాని బట్టల వలె ఉన్నదేమి? ఒంటరిగా ద్రాక్ష గానుగును తొక్కి తిని జనములలో ఎవడును నాతో కూడా ఉండలేదు. దేవునికి మహిమ కలుగును గాక. కోపించుకొని వారిని తొక్కి తిని, రౌద్రము చేత వారిని అణగదొక్కి తిని, వారి రక్తము నా వస్త్రముల మీద చిందినది, నా బట్టలన్నీ దాగుడాయను. దేవుడికి మహిమ కలుగును గాక. ఎంత కోపం, ఎంత ఆవేశం, ఎంత వేదన దేవుడికి. ఎందుకు? అన్ని జనాంగం చేస్తున్న భయంకరమైన పనులల్లో దేవాది దేవుడు ఎంతగానో మనసు నొచ్చుకుంటుండు. ఆ పని నీకు అప్పగించుండు. ఏమని? సర్వసృష్టికెళ్ళి సువార్త ప్రకటించాలి. ఆయన ఏమంటుండు? నీతిని బట్టి నీ మాట్లాడుచున్న నేనే క్రీస్తు ప్రభుని, నేనే దేవాది దేవుని, నేనే ప్రభులకు ప్రభుని, నేనే రాజులకు రాజుని, నేనే ఘనతని మీకు ఇచ్చేవాడను, నేనే మహిమను మీకు ఇచ్చేవాడను, నేనే సమస్తాన్ని సమకూర్చిన వాడను, నేనే సృష్టికర్తను అని మనతో బయలుపరచుకుంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరు ఎవరు అంటే ఎవరు లేరు నిన్ను నన్ను రక్షించడానికి. ఆయనే సమర్థుడు. ఆయనే గొప్ప కృప ఇచ్చి నీ జీవితానికి నా జీవితానికి ఆశీర్వాదాలను అనుగ్రహిస్తూ మన జీవితానికి దేవుణ్ణి సమకూర్పు సమకూరుస్తూ ఆశీర్వాదాలతో నింపి నడిపిస్తున్న దేవాది దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుతంగా ఆశ్చర్యకి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి. నేనే నేనే ప్రతి విషయంలో నువ్వు ముందుండి మా జీవితాలు కడుతున్న దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన నువ్వే సమస్తం చేయగలిగిన సమర్థుడు ప్రభు. మాకే ఆధారాలు లేవు నాయన, నువ్వే ఆశ్చర్యకరుడు ప్రభు. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.